Hi friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి వెల్లిపాయ పచ్చడి. ఇప్పుడు ఇది వర్షాకాలం కదండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ సీజన్లో కోల్డ్ కాఫ్ అవుతూ ఉంటుంది కదా, ఫుల్ ఇమ్యూనిటీ ఇస్తుంది అనమాట మన హెల్త్కి వచ్చేసరికి. అందుకని weekly one or two days తినటం వల్ల కూడా లైట్గా హెల్త్ మంచిగా ఉంటుంది. దీని ప్రాసెస్ చాలా అంటే చాలా సింపుల్ అండి, చేసేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి నేను నాలుగు పెద్ద గార్లిక్ తీసుకున్నాను. దీనిలో ఒక నాలుగు స్పూన్లు మనం పచ్చడిలోకి యూస్ చేస్తాం కదా గొడ్డు కారం, నేను అది తీసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ వన్ స్పూన్ జీరా తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. పోపు దినుసులు పోపు దినుసులు వచ్చేసరికి పచ్చిశనగపప్పు, జీరా, ఆవాలు, రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీనిలోకి ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో మనం వెల్లిపాయలు, హాఫ్ కప్పు గార్లిక్లోకి నేను ఫోర్ స్పూన్స్ పెద్ద పెద్దవి నాలుగు తీసుకున్నానండి వెల్లిపాయలు, నాలుగు స్పూన్లు కారం తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇంకా మీకు కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ అటు ఇటుగా కూడా వేసుకోవచ్చు, నష్టమేం లేదు. దానిలోకి వన్ స్పూన్ నేను జీరా తీసుకున్నాను. దీనిలోకి ఫస్ట్ నేను వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి, మిగతాది నేను మిక్సీ పట్టుకున్న తర్వాత వేస్తాను. దీన్ని మనం ఒక టూ త్రీ పల్స్ ఇచ్చుకుంటూ కోర్సుగా అంటే బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి, మరి పేస్ట్లా కాకుండా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను అండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకుందాం. పాన్ హీట్ అవ్వగానే ఒక హాఫ్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే రెండు ఎండుమిర్చి నేను కట్ చేసుకుని రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. పోపు దినుసులు మనం ముందుగా తీసుకున్నవి వేసుకుందాం. ఇది చిన్నపిల్లలు కావచ్చు, బాలింతలు కూడా ఎక్కువగా తినే కారం అండి. వేడివేడి రైస్లోకి, ఇడ్లీ, దోశ, చపాతీ దేనిలోకైనా సరే బాగుంటుంది.
మనకి పోపు రెడీ అయిపోయిందండి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. దీనిలోనే మనం రెడీగా మిక్సీ వేసి పెట్టుకున్న చట్నీని వేసుకుందాం. రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా మనం దీన్ని నూరుకుని చేసుకోవచ్చండి. ఇది జస్ట్ పోపులో వేగనవసరం లేదు, మనం కలిపేసుకుని రెడీ చేసుకోవటమే. మనకి చికెను మటన్ కంటే కూడా హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వెల్లిపాయలో. ఇందాక మనం వన్ స్పూన్ వేసుకున్నాం కదా సాల్ట్, నేను రిమైనింగ్ ఇక్కడ వేసుకుంటున్నాను. మొత్తం ఇందాక వేసేసుకుంటే పచ్చడి వచ్చేసరికి ముద్ద అయిపోతుందండి. నాకు బరక బరకగా కావాలి కదా అని చెప్పేసి నేను ఇందాక అట్లా వేసాను. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ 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 ఇంట్లో వాళ్ళు చేయమనేలాగా చాలా అంటే చాలా బాగుంటుంది చిన్నులపాయ పచ్చడి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఓకే అండి, వెల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్ తోటి మనం దీన్ని తిని ఆస్వాదించడమే. ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో మీరు కూడా ఒకసారి చేసుకుని ట్రై చేయండి. రెగ్యులర్గా మీ ఫుడ్లో ఇది ఒకటి రెసిపీగా యాడ్ చేసుకోండి. వేడి వేడి రైస్లో మన చిన్నులపై కొంచెం నెయ్యి కూడా వేసుకుని అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.